ఇండియా వైడ్ వైల్డ్ ఫైర్ క్రియేట్ చేసిన పుష్ప టూ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది ఈ మధ్య కాలంలో ఎంత హైప్ క్రియేట్ చేయబడిన సినిమా మరొకటి లేదేమో సరే అవన్నీ ఎలా ఉన్నా సినిమా ఎలా ఉంది సినిమాలో చెప్పుకున్నట్టు ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైర్ రేంజ్లో ఉందా ఆ అంచనాలను సుకుమార్ అల్లు అర్జున్ కలిసి అందుకోగలిగారా ఈ సినిమా ఆడియన్స్ ను ఏ కలరించింది అనేది చూద్దాం ముందుగా జస్ట్ అలా కథలోకి వెళితే ఎర్రచందన స్మగ్లింగ్ గ్రూప్ సిండికేట్ కు లెటర్ గా మారిన పుష్పరాజ్ అంతకు అంత ఎదిగిపోతాడు ఆ ఎదిగిపోయిన పుష్పాన్ని ఢీకొడుతూ ఉంటాడు షకాబాద్ ఫస్ట్ ఆఫ్ మొత్తం వీరిద్దరి మధ్య నడుస్తుంది అలాగే ఈ సినిమాలో ముఖ్యమంత్రి పుష్పాని అవమానిస్తాడు దీంతో పుష్పరాజ్ యూగో దెబ్బతింటుంది దీంతో ఓ నిర్ణయాన్ని తీసుకుంటాడు పుష్పరాజ్ మరి పుష్ప తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి దాని కారణంగా ఎదుర్కొన్న సమస్యలేంటి షకావత్ను ఎలా ఎదుర్కొన్నాడు తన జన్మ హక్కు అయిన ఇంటి పేరును ఎలా సాధించుకున్నాడు అనేదే పుష్ప టూ సినిమా అయితే వాస్తవానికి పుష్ప సమస్య మొదటి నుంచి కూడా పోలీస్ ఆఫీసర్ శకవత్ కాదు సిండికేట్ హెడ్ మంగళం సీను కాదు అతడి భార్య దాక్షాయని కూడా కాదు పుష్పాటిలో పుష్ప అసలు సమస్య ఇంటి పేరు మాత్రమే ఈ సమస్యను సుకుమార్ ఎలా డీల్ చేశాడు అన్నదే ఆసక్తికరమైన విషయం ఈ సినిమాకి మొత్తం బన్నీనే బన్నీ లేకపోతే ఈ సినిమా లేదు సుకుమార్ కష్టం లేకపోతే బన్నీ లేడు ఎంతలా అంటే పుష్పరాజు అనే క్యారెక్టర్ ఓ స్మగ్లర్ దాన్ని డ్రగ్ లా ఎక్కించాడు సుకుమార్ డ్రగ్స్ మంచివి కావు కానీ కిక్కిస్తుంది కదా ఈ క్యారెక్టర్ కూడా అంతే అల్లు అర్జున్ తన పర్ఫార్మెన్స్ ని అదర కొట్టేశాడు ఫస్ట్ పార్ట్ తో పోలిస్తే ఇందులో పెద్దగా కథ ఏమీ లేదు కాకపోతే ఎప్పటికప్పుడు హైప్ తీసుకురావడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు హైప్ కు తగిన సరికిచ్చేశాడు దర్శకుడు పుష్పతోనే నేషనల్ అవార్డు అందుకున్నాడు బన్నీ కానీ నిజానికి పుష్ప టూ లో చేసిన నటనకి ఇంకా పెద్ద అవార్డు రావాలి పుష్పరాజ్ పాత్రలోని కసి ఆ పాత్ర తాలూకు స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నట్టుగా పోనకంతో ఊగిపోయాడు అల్లు అర్జున్ ముఖ్యంగా జాతర సీక్వెన్స్ అదర కొట్టేశాడు క్లైమాక్స్ అయితే దుమ్ము దులిపేశాడు అల్లు అర్జున్ తాండవం చూస్తే అమ్మోరు అనుకుంటాం ఆ రుద్రతాండవం ఎలా ఉందంటే కొన్నేళ్ల పాటు చెప్పుకునే స్థాయిలో ఉంది మొత్తానికి ఇక్కడ అల్లు అర్జున్ గురించి సెంటిమెంట్ తో చాలా బాగా చూపించాడు సుకుమార్ క్లైమాక్స్ సెంటిమెంట్ కి అయితే కచ్చితంగా ఏడుపు కూడా వస్తుంది ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా సాధించాడరా అని అనుకుంటారు ఇక ఫైట్ సీన్స్ విషయంలో అయితే డ్రాగన్ ప్రకాష్ ను కూడా మెచ్చుకోవాలి లాజిక్స్ ను కన్సిడర్ చేయకుండా చేతులు కాళ్లు కట్టేసిన కూడా పుష్ప చేసే మారణ హోమాన్ని మాస్ ఆడియన్స్ అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు ఆ రుద్రతాండవం మాత్రం ధియేటర్ లోనే చూడాలి వాస్తవానికి ఇలాంటి సినిమాల్లో హీరోయిన్స్ కి పాటలు మినహా పెద్ద రోల్ ఏమి ఉండదు కానీ ఈ చిత్రంలో రష్మిక పాత్ర చాలా గొప్పగా ఉంటుంది భర్తని ఒక్క మాట ఊరుకోని సగటు గృహిణిగా ఆమె పాత్ర స్వభావం కానీ రష్మిక నటన కానీ ఆడియన్స్ విశేషంగా ఆకట్టుకుంటుంది ఇక పాటలో రష్మిక ఓరమాస్ డాన్స్ స్టెప్స్ కి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతారు అయితే ఇక్కడ కాస్త డిసపాయింట్ ఏమిటంటే పాద్ పాజిల్ పుష్పాటులో కాస్త స్క్రీన్ టైం ఎక్కువగానే లభించింది కానీ అతని క్యాలెండర్ ను పూర్తి స్థాయిలో వినియోగించుకోలేదనిపిస్తుంది స్విమ్మింగ్ పూల్ సీన్ లో అలా వైల్డ్ ఫైర్ సీక్వెన్స్ లో అతన్ని మరీ కమిడియన్ లో చూపించడంతో తనపై ఓ క్రేజీ ఇంటర్డక్షన్ నుంచి తన రోల్ కామెడీ గా మారిపోతుంది ఇక్కడే ఆడియన్ కాస్త అసహనంగా ఫీల్ అవుతాడు ఇక సెకండ్ హాఫ్ లో తన చాలా వరకు మాయమైపోతుంది ఏంటంటే ని ఢీకొట్టే బలమైన ప్రతి నాయకుడు ఇక్కడ లేడు ఇక ఫస్ట్ పార్ట్ లో చాలా పవర్ఫుల్ గా చూపించిన సునీల్ క్యారెక్టర్ ను సెకండ్ పార్ట్ లో కమిడియన్ చేసేసారు రావు రమేష్ తన పాత్రను చాలా హుందాగా చేశారు జగత్ బాబు పాత్రను పూర్తిగా పరిచయం చేయలేదు కానీ అసలు మెయిన్ విలన్ అతనే అని మాత్రం చూపించారు మరి మూడు భాగంలో ఇతని క్యారెక్టర్ ఉంటుందట ఇక అన్నయ్యగా అజయ్ మాత్రం చాలా బాగా నటించారు చివరిలో పండించే సెంటిమెంట్ సినిమాకే హైలైట్ తారక్ పొన్నప్ప ఇతనిదే ఇక్కడ కీలక రోల్ పాత్ర చిన్నదే కానీ ఇంపాక్ట్ మాత్రం గట్టిగా ఉంటుంది ఇక శ్రీలీల స్పెషల్ సాంగ్ గురించి స్పెషల్ గా చెప్పనక్కర్లేదు కుర్రకారుని కళ్ళు తిప్పుకొనివ్వకుండా చేసేసింది శ్రీలీల అయితే పుష్పాటు ఇంట్రడక్షన్ పెద్దగా కిక్ ఇవ్వదు జపాన్ అసలు ఎందుకు వెళ్ళాడో కనీసం క్లూ కూడా ఇవ్వకుండా ముగించటం పార్ట్ త్రీ కి మంచి హింట్ ఇచ్చిన ఆడియన్స్ ని హుక్ చేసే స్థాయిలో డీటెయిల్ లేకపోవడం వంటి కారణాలు బాగా చెప్పొచ్చు అయితే ఈ లాజిక్ పక్కన పెట్టేస్తే పుష్పరాజ్ గాడి ర్యాపేజ్ ను మాస్ ఆడియన్స్ ఓ రేంజ్ లో ఎంజాయ్ చేస్తారని మాత్రం అనుకోవచ్చు అంటే పార్ట్ త్రీ అనమాట ఇక అల్లు అర్జున్ లోని నటుడిని పూర్తి స్థాయిలో పరిచయం చేసిన ఘనత సుకుమార్కి దక్కుతుంది ఆ నట స్వరూపాన్ని ఖచ్చితంగా థియేటర్ లోనే చూడాలి ఇక సుకుమార్ మార్క్ ఎమోషన్స్ ఎలివేషన్స్ చాలానే ఉన్నాయి మొత్తానికి ఇది బ్రాండ్ బన్నీ సినిమా లోపాలు కథన లోపాలు కాస్త పట్టించుకోపోతే పక్కా కమర్షియల్ మూవీ మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది జస్ట్ అలా చూస్తూ ఉండిపోవాలంతే మరి పుష్ప అంటే ఫ్లవర్ కాదు కదా అసలు ఇప్పుడు ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైరు మరి ఓవరాల్ గా చూసుకుంటే ఇది సుకుమార్ సినిమా అని అంటే కాదు సుకుమార్ ఇక్కడ సేఫ్ గేమ్ ఆడాడని చెప్పొచ్చు పుష్పరాజ్ పాత్రని మెయిన్గా తీసుకుని కథను నడిపించాడు ఆయన కోణంలో కథంతా నడుస్తుంది కమర్షియల్ ఫార్మాట్ ని ఫాలో అయ్యే క్రమంలో తన మార్కుని కాస్త వదిలేసుకున్నాడు ఈ విషయంలో సుకుమార్ ఇంకాస్త వర్క్ చేయాల్సింది ఏదేమైనా కానీ పుష్పరాజ్ పాత్రని ఎలివేట్ చేసే విషయంలో బన్నీ ప్రభావం బాగా కనిపిస్తుంది ఓవరాల్ గా మాస్ కి ఫ్యాన్స్ కి నచ్చే ట్రీట్ ఇచ్చాడు సుకుమార్ అట్లా ఇట్లా కాదు ఓవరా మాస్ ట్రీట్ మరి పుష్ప కార్డు రూల్పై మీ అభిప్రాయం ఏంటి కమెంట్ ద్వారా తెలియచేయండి యూట్యూబ్ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి